ఈరోజు మనకి ముఖ్యమంత్రి గారి సహాయం నుంచి దాదాపు 60 మందికి సుమారుగా 38 లక్షల రూపాయలు ఈరోజు లబ్ధిదారులకు అందించడం జరిగింది. వారందరికీ ముఖ్యమంత్రి గారి తరఫు నుంచి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ కుటుంబాల నుంచి ముఖ్యమంత్రి గారికి, ఈ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు ఆ కుటుంబాల తరఫు నుంచి తెలియజేస్తా ఉన్నాను. ఒకసారి మనం చూసినట్లయితే ఈ సంవత్సర కాలంగా మన పర్చూరు నియోజకవర్గంలోని పేదలకి వైద్య ఖర్చుల నిమిత్తం 11 కోట్ల రూపాయలకు పైగా ఇప్పటికే లబ్ధిదారులకి చెక్కులు అందించడం జరిగింది. ఇది ఒక మహాయజ్ఞంలాగా, ఒక పవిత్రమైన కార్యక్రమంలాగా జరుగుతూ ఉంది. ఈరోజు నేను చాలా మందితో మాట్లాడినప్పుడు నాకు అర్థమైంది, చాలా శ్రమపడి కష్టపడి జీవితం అంతా నడుపుతున్న సమయంలో కష్టంతో వ్యవసాయమో లేకపోతే వ్యవసాయ కూలీగానో లేకపోతే చిన్న చిన్న వృత్తులు చేసుకొని జీవనం సాగిస్తున్న కుటుంబాల్లో ఏదైనా ఒక విపత్తు జరిగినప్పుడు అనుకోని ఉపద్రవం వచ్చి ఆరోగ్యం బాగలేక హాస్పిటల్ అయితే హాస్పిటల్కి పెట్టిన వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలని అప్పుని తీర్చడానికి ఆ కుటుంబాలు కనీసం కొన్ని సంవత్సరాల పాటు కష్టపడాల్సి వస్తూ ఉంది. అధిక వడ్డీలకి డబ్బులు తీసుకొచ్చి తల్లిదండ్రులకు కానీ లేకపోతే ఇంట్లో బిడ్డలకు కానీ ఎవరికైతే ఆరోగ్యం బాగాలేదు కుటుంబ సభ్యులకి ఈ యొక్క ట్రీట్మెంట్ చేపించడానికి చాలా పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు పెడతా ఉన్నారు. అయితే ఇలాంటి కుటుంబాలను ఆదుకోవాలి, వారికి అండగా ఉండాలి, చేదోడు వాదోడుగా ఉండాలని తలంచిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ ముఖ్యమంత్రి సహాయ నిధిని ఎంతో ఉదారంగా ఇస్తా ఉన్నారు. దానికి మన క్యాంపు కార్యాలయంలో చక్కటి టీము మంచిగా బ్రహ్మాండంగా పనిచేస్తూ వారందరూ వచ్చిన ప్రతి అప్లికేషన్ని సునిశ్చితంగా పరిశీలించి ప్రభుత్వ నియమాల ప్రకారం, నిబంధనల ప్రకారం వాటికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్లు పొందుపరిచి సీఎం రిలీఫ్ ఫండ్ విభాగానికి పంపించడం, అక్కడ అధికారులతో సమన్వయం చేసుకోవటం, ప్రతిరోజు నిత్యం అర్జెంటు ఉంది, హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు, డబ్బులు కట్టలేని పరిస్థితి, ఇలాంటి పరిస్థితుల్లో ఎల్ఓసి తీసుకొచ్చి ఆ కుటుంబానికి అందించడం. నిన్ననే దాదాపు నలుగురికి నిన్న మొన్న ఎల్ఓసీలు కూడా అందించడం జరిగింది. నిత్యం ఒక టీము 24 గంటలు ఈ పని మీద పనిచేస్తూ ఉంది కాబట్టే అతి కొద్ది కాలంలో ఇది సాధ్యపడింది. గతంలో 14-19 మధ్య కాలంలో 5 సంవత్సరాలు కూడా 8 కోట్ల రూపాయలు మాత్రమే మనం ఇవ్వగలిగాం. కానీ 19-24 మధ్య కనీసం రూపాయి కూడా ఈ నియోజకవర్గంలోని ఏ పేదవాడికి జరగలేదు, రాష్ట్రంలో కూడా ఏ పేదవాడికి సహాయం జరగలేదు 24, 19-24 మధ్య. కానీ ఈరోజు తక్కువ కాలంలో ఆర్థికంగా ప్రభుత్వానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. అయినప్పటికీ ఒక పవిత్రమైన ఉద్యమంలాగా, పవిత్ర కార్యక్రమంలాగా, ఒక దైవ కార్యక్రమంలాగా ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి ప్రాసెస్ అనేది ముఖ్యమంత్రి గారు ఉదారంగా చేస్తూ ఉన్నారు. దానికి మన గ్రామంలో నాయకులు కానీ, లేకపోతే మన కార్యాలయ సిబ్బంది కానీ, మీరందరూ కూడా చాలా సేవాభావంతో, సేవా దృక్పథంతో 10 మందికి సహాయపడాలనే ఒక మంచి మనసుతో వారందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి, ఎక్కువ మందికి లబ్ధి చేకూరేదానికి నిరంతరం పనిచేస్తూ ఉన్నారు. వారందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు ఆ కుటుంబాలందరి తరఫు నుంచి తెలియజేసుకుంటూ, ఇందాక వెంకట్రావు గారు చెప్పారు, ఇది రాజకీయాలకు అతీతంగా జరగాల్సిన కార్యక్రమం. ఎవరో రాజకీయ పార్టీ ముసుగులో కొంతమంది తెలిసి తెలియక స్వార్థంతో లేకపోతే రకరకాల పరిస్థితుల మూలాన ఒక్కొక్క పార్టీలో పనిచేస్తూ ఉంటారు, లేదా అవతల పార్టీలో ఉన్నారు. ఇక్కడ ఈ సమస్య పట్టుకొని ఎవరైతే మిమ్మల్ని అప్రోచ్ అవుతారో, లేకపోతే ఎవరైతే వారి సమస్యని మీకు ప్రజెంట్ చేసి ముఖ్యమంత్రి గారి సహాయం అభ్యర్థిస్తారో వారందరినీ మనం వారిని దగ్గర తీసుకొని ముఖ్యమంత్రి గారి సహాయాన్ని అందించవలసిన బాధ్యత మనపై ఉంది. అలాగే మిగతా